సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకను మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్త ప్రసారాలు. ఈ రోజు ప్రజాపాలనలో భాగంగా కోదాడలోని ఇరవై మూడవ వార్డులో వార్డు సభ నిర్వహించారు. ఈ సందర్భంగా municipal chairperson Samineni Pramila, municipal commissioner A Ramadevi మాట్లాడుతూ, ప్రజాపాలనలో మీరు పెట్టుకున్న ప్రతి అప్లికేషన్ క్షుణ్ణంగా పరిశీలిస్తామని, అనార్హులకు ఎటువంటి పథకాలు అవకాశం లేదని, అలాంటి వారు పరిశీలన తర్వాత రిజెక్ట్ కావడం కంటే స్వచ్ఛందంగా తమ అప్లికేషన్ విరమించుకోవాలని, నిజమైన అర్హత కలిగిన పేదలకు అవకాశం ఇవ్వాలని, తప్పకుండా ప్రతి ఒక్క అర్హత కలిగిన వాళ్లకు న్యాయం చేయడం తమ వంతు బాధ్యతగా తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, municipal vice chairman Kandula Koteswararao, municipal councillor Vempati Padma Madhusudan, municipal సిబ్బంది, పలు రాజకీయ పార్టీ నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఇవ్వాలని కోరుకుంటున్నాం. అట్లాగే ఈ యొక్క స్కీములకు సంబంధించి ప్రయారిటీ వైజ్గా గవర్నమెంట్ ఇస్తుంది. వికలాంగులకి, వితంతువులకి, నిరుపేదలకి, ట్రాన్స్జెండర్స్కి ఈ ప్రయారిటీ వైజ్గా అర్హులందరికీ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏం అపోహలో ఉండొద్దండి, ఈరోజు రాకపోతే మాకు రేషన్ కార్డు మిస్ అయిపోతుంది అనేది అలాంటిది ఏం లేదు. మేము ఈరోజు తీసుకుంటాం, రేపు తీసుకుంటాం, సైమల్టేనియస్గా మీ సేవలో తీసుకుంటూనే ఉంటారు అప్లికేషన్లు కూడా. ఈ రెండు రోజులు మాత్రం మా మున్సిపాలిటీలో తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ రేపు మిగిలిన వాళ్ళు కూడా మీ సేవలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంక్లూజన్స్ కానీ లేకపోతే కొత్త రేషన్ కార్డులకు కానీ మీరు అవన్నీ కూడా అప్లై చేసుకోవాలి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే అర్హులైన ఎవరిని కూడా మిస్ కాకుండా మన పక్కన ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా మిస్ అయ్యమని చెప్పాలి. అవేర్నెస్ తీసుకురావాలి. తీసుకొచ్చి అందరితో అర్హులైన ప్రతి ఒక్కళ్ళు కానీ ఇందిరమ్మ ఇళ్ళు కానీ వాళ్ళ అర్హత. వార్డు సభని నిర్వహించిన వార్డు కౌన్సిలర్ గారికి మరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క సభను ఉద్దేశించి మన వైస్ చైర్మన్ గారిని.
ప్రజా పరిపాలనలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన మన మున్సిపల్ కమిషనర్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి మరియు వెంపటి పద్మ మధుసూదన్ రావు గారికి, వార్డు అధికారులకు మరియు వార్డు ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నాం రేషన్ కార్డులు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి మనకి రేషన్ కార్డులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మన పిల్లలకి పెళ్ళిళ్ళే వాళ్ళు వేరే కాపురాలు పెట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం అప్లికేషన్ పెట్టుకుని ఉంటాం ఆల్రెడీ. గతంలో ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు అవి ఉంటాయి, ఎక్కడికి వెళ్ళవు. కొత్తగా కావాల్సిన పిల్లల పేర్లకి మనం ముందు ఈ సేవకి వెళ్ళి పిల్లల పేర్లు డిలీట్ చేయించండి. దాంట్లోంచి చేసి మన పిల్లల పేరు మీద అప్లికేషన్ పెట్టుకుంటే తొందరగా వస్తాయి వాళ్ళకి. నెక్స్ట్ ఇల్లు ఇల్లు విషయాలు కూడా గతంలో అంటే స్థలం ఉండి ఇల్లు ప్రియారిటీ, స్థలం ఇల్లు లేని వాళ్ళకి తర్వాత మళ్ళీ సెకండ్ దాంట్లో చూస్తారు. ముఖ్య ఉద్దేశం పేదలకి న్యాయం జరగటం, న్యాయానికి న్యాయం జరగాలి. అంటే అసలు పూర్ ఏమి లేని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కానీ ఇల్లు కానివ్వండి, ఏ పథకం ఉన్నా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకం ఉన్నా అందరికీ అందాలన్న ఉద్దేశంతో పెట్టిన ఈ పథకాలు ఉన్న వాళ్ళకి ఎవరికన్నా వచ్చినా అంటే అన్నీ ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుద్ది. కాబట్టి ఇక్కడ మీరు అబ్జెక్షన్ పెట్టొచ్చు, ఫలానా వాళ్ళకి అన్నీ ఉన్నాయండి వాళ్ళకి వచ్చింది, లేని వాళ్ళు ఈ వార్డులో చాలా మంది ఉన్నారండి, వాళ్ళకి అవకాశం ఏంటని మీరు అడగొచ్చు. దానిలో విధంగానే అప్పుడు మళ్ళీ ఎంక్వైరీ చేసి ఆ పేరు తీసేసి మళ్ళీ లేని వాళ్ళకి పెట్టే అవకాశం ఉంది. ఈ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం కూడా లేని వాళ్ళకి న్యాయం జరగటమే. ఉన్న వాళ్ళు ఇప్పుడు నాలాంటి దాన్ని నేను పెట్టుకుంటే దానికి అర్హురాలా కాదన్న మనస్సాక్షి తెలుసు, అది అది కరెక్ట్. అది నా అంతటి నేను డిలీట్ అయితే మంచిది. కాకపోతే ఇవాళ రేపు మనకి జాతకాలు బాగాలేకపోతే మనం జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినట్టు మన ఆధార్ కార్డు కొడితే మనకి ఎక్కడ ఇల్లు ఉంది, మనకి ఎక్కడ పొలాలు ఉన్నాయి, ఎక్కడ స్థలాలు ఉన్నాయి అన్ని బయటకు వస్తాయి. దాని ప్రాతిపదికనే ఇల్లు కూడా రాకపోవచ్చు చాలా మందికి ఉన్న ఉన్న వాళ్ళకి. పొలాలు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి కూడా రేషన్ కార్డు అయితే అందరికి వస్తుంది. మన అదృష్టం ఏంటంటే మన మంత్రి గారు పక్క నియోజకవర్గంలో ఈ రేషన్ కార్డుకు సంబంధించిన మంత్రి గారు కాబట్టి అందరికి ఇచ్చేస్తా అన్నారు. మ్యాక్సిమం అర్హులు ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డులు వస్తాయి. ఈ రేషన్ కార్డు మన ఫ్యామిలీలో ఎంత అవసరం అంటే ఒక హాస్పిటల్కి వెళ్ళినా, స్కూల్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనకి రేషన్ కార్డు ఆరోగ్యరీత్యా ఈ రేషన్ కార్డు చాలా మందికి అవసరం పడుతుంది. దాని పరంగా మనకి రేషన్ కార్డు కావాలి. కాకపోతే అందరం ఆరోగ్యంగా ఉండాలి, రేషన్ కార్డు కోసం కాదు. కాకపోతే అర్హులు ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డులు అందాలి, అందరూ సంతోషంగా ఉండాలి, పేదవాళ్ళందరికీ న్యాయం జరగాలి. మధుసూదన్ గారు అమ్మడి తిరిగా నేను, పొద్దున్న లేస్తే ఆయన అమ్మడి తిరిగా, నాకు ఒక ఇల్లు ఇప్పలేదు, ఒక రేషన్ కార్డు ఇప్పలేదు అని అనుకున్నా మనకి ఇబ్బంది లేదండి. మనం ఇందుట్లో ఇన్వాల్వ్ కావద్దు, న్యాయానికి న్యాయం చేద్దాం, పేదవాళ్ళకే ఇప్పిద్దాము. ఒకవేళ వాళ్ళు తిట్టుకున్నా మనకి తగలవండి. అయ్యి ఒక నిజంగా వచ్చి పక్కన మధుసూదన్ గారు పక్కన తిరిగే వాళ్ళకి అన్ని విధాలుగా ఉండి ఒకళ్ళ రేషన్ కార్డు వచ్చినా ఇల్లు వచ్చినా మీరు నిలదీయండి అంటే మీ వాళ్ళు కాబట్టి ఇప్పించారని ఆ టైంలో మేము తీసేయాల్సిన అవసరం కూడా వస్తుంది. తీసేసినా మీరు తిట్టుకున్నా మేము పట్టించుకోము, ఇదైతే వాస్తవం. ఆ విధంగా జరుగుద్ది. ఇప్పటి వరకు కూడా మాకు ఎవరి పేర్లు వచ్చినాయో ఇవాళ వరకు కూడా మాకు తెలియదు. మొన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. మాకు మన కమిషనర్ గారు ఎవరికి చెప్పలేదు, ఇది ఓన్లీ ప్రజాపాలనలోనే మేము పేర్లు చదువుతామని అందుట్లో ఏంటంటే మీరు కూడా అని చెప్పారు. మమ్మల్ని ఇంతవరకు ఇన్వాల్వ్ చేయలేదు. ఇప్పుడు మేము లిస్టులు మా వార్డులోకి వచ్చినప్పుడు మేము లిస్టులు చూసుకుంటున్నాము, ఎవరికి వచ్చింది ఎవరికి లేదు. దానిలో కూడా ఎవరు అర్హులు ఉన్నారని చూసి సెలెక్ట్ చేస్తాము. చేసి దాని ప్రకారం ఇప్పుడు ఈ పేర్లు వచ్చినాయన్నీ రావచ్చు రాకపోవచ్చు, మళ్ళీ ఎంక్వైరీ ఉంటది. కాకపోతే రాజకీయ నాయకులు నాలుగు రోజులు ఉంటాం, వెళ్ళిపోతాం. మేము మీకు ఇప్పించే రేషన్ కార్డు కానీ ఇల్లు కానీ అండి, పలానా వాళ్ళ కాంగ్రెస్ హయాంలో మాకు ఇల్లు వచ్చింది, రేషన్ కార్డు వచ్చింది, పలానా వాళ్ళు మాకు ఇప్పించారు. మీరు తలుసుకుంటే మీరు ఆశీర్వదించే ఆశీర్వచనాలు మాకు శ్రీరామ రక్షలండి. అది చాలు మాకు, మేము కోరుకునేది అది. ప్రజాసేవ కోసం వచ్చాం కాబట్టి లేని వాళ్ళకి మేము న్యాయం చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం కూడా ఇదేనండి, అందరికీ న్యాయం చేసుకుంటూ అందరూ ఆరోగ్యంగా ఉంటూ రేషన్ కార్డు రావాలి కానీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఇల్లులు వచ్చి అందరు ప్రశాంతమైన జీవనం గడపాలని ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా కోరుకుంటున్నానండి. Thank you.